నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ పార్టీ 11 సీట్లకి కూర్చున్న తర్వాత ఒక్కొక్కరు వైసీపీ నేతలైతే ఇక వేరే పార్టీలకు వెళ్ళబోతున్నారని సమాచారం వస్తుంది. ఇక నెక్స్ట్ అసలు ఆ పార్టీ పరిస్థితి ఏంది? ఇప్పటికే ముఖ్యంగా చూసుకుంటే ఇక బొత్స కూడా పార్టీ మారబోతున్నారా అంటే అవుననే సమాధానం కూడా వస్తుంది. ఇక పార్టీ పరిస్థితి ఏంది? ఇలాంటి డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
వైసీపీ పార్టీ 11 సీట్లకు వచ్చిన తర్వాత ఇక అరెస్టుల మీద అరెస్టులు జరుగుతున్న నేపథ్యంలో ఒక్కొక్కరు ఇప్పుడు పార్టీ మారాలని చూస్తున్నారు. ఇక ఆ పార్టీ పరిస్థితి ఏంది? ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే బొత్స కూడా ఇక పార్టీ మారుతారా అంటే అవుననే సమాధానం కూడా వస్తుంది. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
జనరల్గా ప్రాంతీయ పార్టీలకు ఒక సమస్య ఉంటుంది. అధికారంలో ఉన్నన్ని రోజులు చాలామంది రాజకీయ నాయకుల్ని, పెద్ద పెద్ద నాయకుల్ని కూడా ఆకర్షించగలుగుతారు. దానికి కారణం ఏంటంటే అధికారంలో ఉండడం. అధికారం కోల్పోయిన తర్వాత ప్రాంతీయ పార్టీల పరిస్థితి ఏంటంటే చాలా పార్టీలు అంటే మొత్తం మూసేసిన పరిస్థితిని మనం చూడొచ్చు. ఇక్కడ వైసీపీ పార్టీ కూడా అందుకు భిన్నం కాదు. అయితే మిగతా పార్టీలకు ఈ పార్టీకి మరొక భిన్నమైన అంశం ఏంటంటే మిగతా పార్టీలు అధికారం కోల్పోయిన తర్వాత నాయకులు, కార్యకర్తలు దూరమైన సందర్భాన్ని మనం చూడొచ్చు. కానీ ఇక్కడ కేసులు కూడా వెంటాడుతున్నాయి. వైసీపీ ప్రభుత్వంలోని మాజీ మంత్రులు కానీ, గతంలో ఎంపీలుగా పనిచేసిన నాయకులు కూడా ఒక పెద్ద స్కామ్, అంటే ఏ స్కామ్ తీసుకున్నా వైసీపీ నాయకులు అందులో ఇన్వాల్వ్ అయిన సందర్భాన్ని మనం చూడొచ్చు. గత ఎన్నికల్లో ఓటేసిన ప్రజలే ఇన్ని స్కాములు చేసిన వాళ్లకు పార్టీకి ఓటేశామా అన్న స్థితిలోకి వచ్చిన తర్వాత మిగతా రాజకీయ నాయకులు కూడా ఎవరు కూడా అధికారం అనుభవించాక ఇక ఖాళీగా ఉండడానికి ఇష్టపడరు. ఏదో ఒక పార్టీలో చేరడానికి ఇష్టపడతారు, అధికారంలో కొనసాగడానికి ఇష్టపడతారు. బొత్స లాంటి నాయకుని మనం చూసుకున్నట్టయితే ఆ సుదీర్ఘ రాజకీయ అనుభవాన్ని చూసుకున్నట్టయితే అతను రాజశేఖర రెడ్డితో చాలా దగ్గర ప్రయాణం చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డితోటి ప్రయాణం చేసి కాంగ్రెస్ పార్టీలో కీలక పదవులు అనుభవించడం జరిగింది. రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో అనేక ఆరోపణలు బొత్స సత్యనారాయణ మీద వచ్చినప్పటికీ ఆయన పరిశ్రమల మంత్రిగా ఉండి వోక్స్ వ్యాగన్కు సంబంధించి ఆరోపణలు వచ్చినప్పటికీ రాజశేఖర రెడ్డి అతన్ని తొలగించకుండా కాపాడే ప్రయత్నం చేయడం జరిగింది. అంటే అంత సన్నిహితంగా మెలిగిన వ్యక్తి బొత్స సత్యనారాయణ. కానీ తదనంతరం కాంగ్రెస్ పార్టీలో ఉండకుండా, కాంగ్రెస్ పార్టీ అంత అవకాశాలు ఇచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీలో కంటిన్యూ అవ్వకుండా వెళ్ళి వైసీపీ పార్టీలో చేరాడంటే దానికి కారణం ఏంటంటే వైసీపీ పార్టీ అధికారంలోకి రాబోతున్న సమయంలో, మొదటి టర్ము చేరలే అతను, వైసీపీ అధికారంలోకి రాబోతున్న సమయంలో ఆ పార్టీలో చేరి మంత్రి పదవి కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఉన్న పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ముందున్నది ఏంటంటే పార్టీని కాపాడుకోవాలి, కార్యకర్తల్ని కాపాడుకోవాలి, నాయకుల్ని కాపాడుకోవాలి. గత శిక్షణ శిబిరాల సందర్భంగా వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పినట్టున్నాడు.
కొత్త నాయకుల్ని తయారు చేస్తా, కొత్త కొత్త వాళ్ళని తయారు చేస్తాను. ఎందుకంటే ఈ పాత వాళ్ళు ఉండే పరిస్థితి లేదు, వీళ్ళందరూ ఇక్కడ అధికారం లేదు, దాంతోపాటు కేసులు వస్తున్నాయి, ఏ కేసు వచ్చి నా మీద పడుతుందో అనే ఉద్దేశంతో ఎవరి దారి వాళ్ళు చూసుకునే దానిలో భాగంగానే బొత్స వెళ్ళొచ్చు, పెద్ద పెద్ద నాయకులు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మనం గమనించినట్టయితే ప్రాంతీయ పార్టీల మనుగడ చాలా ప్రశ్నార్థకంగా మారుతుంది. దానికి కారణం ఏంటంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పార్టీ నిర్మాణం ఇప్పటికి కూడా మనం చూసుకున్నట్టయితే వైసీపీకి సంబంధించిన పార్టీ నిర్మాణం ఎక్కడుందంటే ఆ నిర్మాణం లేదు. ఆ నిర్మాణం లేకపోవడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా కాంగ్రెస్ నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలే కాంగ్రెస్ జీరో అయిపోయి వీళ్ళు ఆ నాయకులే వాళ్ళే అంతా. జగన్మోహన్ రెడ్డి ఏదైతే కాంగ్రెస్ నుంచి రావడం జరిగింది, ఏదైతే విభజన కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇష్టం లేకుండా విభజించిందనే ఒక కోపం, ఆ కోపం కారణంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ జీరో అయిపోయి ఆల్టర్నేటివ్ ఎవరు కావాలి అన్నదానికి ఒక ప్రతిపక్షం కావాలి అన్నదానికి వైసీపీ అక్కడ నిలబడడం జరిగింది. ఇక్కడ మనం గమనించినట్టయితే ప్రాంతీయ పార్టీలు అన్నీ ఒకేలాగా ఉండే పరిస్థితి ఉండదు. మనం టీడీపీని పరిశీలించినట్టయితే టీడీపీ ఎంత పటిష్టంగా ఉందని మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా అధికారం కోల్పోయిన తర్వాత కూడా రెండుసార్లు అధికారం కోల్పోయిన తర్వాత కూడా పార్టీ పటిష్టంగా ఉండడానికి కారణం ఏంటంటే నిర్మాణాన్ని పటిష్టంగా చేసి పెట్టుకోవడం. ఇప్పటికి కూడా మనం చూస్తాం, తెలంగాణలో టీడీపీ పార్టీ లేదని చెప్తున్నప్పటికీ నిర్మాణం ఇప్పటికి కూడా ఉంది. టీడీపీ పార్టీ ఈ తెలంగాణ ఉద్యమం కారణంగా టీడీపీ కనుమరుగైంది అనుకున్నప్పటికీ కార్యకర్తలు వాళ్ళంతా నాయకులు కూడా ఇప్పటికి కూడా టీడీపీని అభిమానించే నాయకులు కార్యకర్తలు ఇప్పటికి కూడా ఉన్నారు. చంద్రబాబు నాయుడు అక్కడికి వెళ్ళడం వల్ల జరిగింది ఏంటంటే ఇక్కడ సరైన నాయకత్వం లేదు అనే ఉద్దేశంతో పార్టీ నాయకులు కార్యకర్తలు కొంచెం దూరం అయ్యారు. కాబట్టి ఇప్పుడు వైసీపీ పరిస్థితి అంటే ఇప్పుడు ఇంకొక 4 ఏళ్ళు అంటే 3.5-4 ఏళ్ళ వరకు పార్టీని కాపాడుకోవాలి. పార్టీని కాపాడుకోవడంతో పాటు తన ముఖ్య అనుచరులు, సహచరులు, సన్నిహితులు అందరూ జైల్లోకి వెళ్తున్నారు, కేసులు అవుతున్నాయి. ఈ కేసులను ఏదైనా ఎవరైనా ఏం చేస్తారంటే ఆనందం వచ్చినప్పుడు అనుభవిస్తారు, కానీ బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఉండే పరిస్థితి ఉండదు. దానికి కారణం ఏంటంటే నాయకుని తీరు. నాయకుడు గతంలో కూడా వీళ్ళందరినీ ఆదుకొని ఉన్నట్టయితే నీ వెంట నేను ఉన్నానని, తోడు ఉన్నానని చెప్పగలిగితే అతని కష్టం వచ్చినప్పుడు కూడా వీళ్ళు ఆదుకునే ఉండాలి. అంటే ఆ పరస్పర అవసరాల కోసం వాళ్ళు పార్టీ మారారు, పరస్పర అవసరాల కోసం రాజకీయ నాయకులు మారుతుంటారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి వెళ్ళే ప్రయత్నం చేస్తుంటారు. అందులో భాగంగానే ఉంటే ఇప్పుడు వైసీపీ నాయకుల్ని మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఉంటే జైల్లో ఉంటున్నారు, కేసు లేదంటే కేసులు ఎదుర్కొంటున్నారు, ఛార్జ్షీట్లు ఎదుర్కొంటున్నారు, లేదంటే వాళ్ళు ఇంకా కొంతమంది జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితంగా ఉండాలి, ఎందుకంటే మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోతే మేమే అత్యంత నమ్మకస్తుగా ఉండాలని చెప్పి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. మిగతా వాళ్ళు ఎవరి దారు వాళ్ళు చూసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాల్లోనే భాగంగానే బొత్స సత్యనారాయణ ఏంటంటే తనకు వెంటనే అధికారం కావాలి, అధికారం కావాలంటే ఏ పార్టీ ద్వారా అధికారం వస్తుందని చూసుకునే ప్రయత్నంలో భాగంగా అటు టీడీపీనా లేకపోతే Janasena నా బీజేపీ అంటే ఏ పార్టీ ఆ పార్టీలో తనకు సముచిత స్థానం లభించాలి. సముచిత స్థానం అంటే వాళ్ళకి పార్టీలకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు అతను ఓడిపోయాడు, అతనికి కావాల్సింది ఏంది, ఓ ఎమ్మెల్సీ కావాలి, అవసరమైతే తర్వాత మంత్రి పదవి కావాలి. ఇవి ఎక్కడ బేరం ఎక్కడ కుదిరితే అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బొత్స సత్యనారాయణను మనం చూసుకున్నట్టయితే గతంలో పార్టీ మారారు, ఇప్పుడు కూడా మారుతాడనంలో పెద్ద ఆశ్చర్యం లేదనుకోవచ్చు.
సార్, పార్టీ ఓడిపోయిన తర్వాత చాలా సందర్భాల్లో బొత్స మాట్లాడటం జరిగింది, కూటమి ప్రభుత్వం మీద విమర్శించడం కూడా జరిగింది మొన్నటి వరకు కూడా. కానీ ఆ పార్టీ నుంచి రాజీనామా చేస్తారని నిజంగా అంటే ఏమంటారు సార్?
ఖచ్చితంగా రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు అనే దానికి ఉదాహరణ ఏంటంటే, ఈరోజు విమర్శించిన వాళ్ళే రేపు మళ్ళీ పార్టీలో చేస్తుంటారు, ఆ నాయకుడినే గొప్ప నాయకుడు అని పొగుడుతూ ఉంటారు. కాబట్టి అవి మామూలుగానే జరుగుతుంటాయి. విమర్శించిన నాయకులు తర్వాత ఏదో ఆ సందర్భంలో ఆ పార్టీ లైన్ ప్రకారం నేను మాట్లాడాను కానీ నాకు వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారి మీద కానీ పవన్ గారి మీద కానీ నాకేం వ్యక్తిగత విమర్శలు నాకెందుకుంటాయి, వ్యక్తిగతంగా ఎందుకుంటాయి, నాకు ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి మాట్లాడని చెప్పే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే పార్టీ మారిన వాళ్ళందరూ కూడా అంత గతంలో చాలా సందర్భాలు మనం ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే ఇక్కడ తెలంగాణలో శ్రీనివాస్ యాదవ్ ఉన్నాడు, మినిస్టర్ ఉండగా తను అసలు కేసీఆర్ని హైదరాబాద్కు రానియకుండా ఉరికిస్తామని చెప్పిన సందర్భాన్ని ఆయనే వచ్చి పార్టీలో చేరి తర్వాత మంత్రి పదవి అనుభవిస్తున్నాడు. దానం నాగేందర్ కూడా తెలంగాణ ఉద్యమకారులపై కేసులు పెట్టించిండు, తెలంగాణ ఉద్యమకారుల్ని కొట్టడం జరిగింది. ఆయన పార్టీలో వచ్చి అక్కడ పదవి కాకపోయినా ఎమ్మెల్యే అయ్యిండు. మళ్ళీ ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్ గెలిచి కూడా మళ్ళీ వెళ్ళి కాంగ్రెస్తో ఇప్పుడు కేసు నడుస్తుంది, కాంగ్రెస్లో చేయడం జరిగింది. కాబట్టి విమర్శించిన నాయకులు తెల్లారి మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి బొత్సకు పెద్ద అలాంటివి ఏం పట్టవని మనం అనుకోవచ్చు.
మరి పార్టీ పరిస్థితి ఏంటి సార్? జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా నెక్స్ట్ అధికారంలోకి వస్తాం వస్తామంటారు. మరి ఇప్పటికీ ఆ పార్టీ ఉన్న నేతలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉందని చర్చ జరుగుతుంది. ఏమంటారు పార్టీ గురించి?
ఖచ్చితంగా ఇప్పుడు కార్యకర్తలకు భరోసా నింపాలంటే మనం అధికారంలోకి వస్తామంటేనే కార్యకర్తలు ఉండే అవకాశం ఉంటుంది, నాయకులు ఉండే అవకాశం ఉంటుంది. లేదంటే ఒక్కొక్కరు జారుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళకు భరోసా ఇవ్వాలి, మనం నెక్స్ట్ అధికారంలోకి వస్తాం, మనమే అధికారం అనుభవిస్తామని చెప్తేనే అప్పుడే వాళ్ళకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగానే ప్రెస్ మీట్లు పెట్టినా, ఈ యాత్రలు చేసినా, ఓదార్పులు యాత్రలు చేసినా, ఏది చేసినా కార్యకర్తలకు ఎప్పుడూ వాళ్ళకు ఒక పని ఇవ్వాలి, లేదంటే వాళ్ళు జారిపోయే అవకాశం ఉందని చెప్తారు. కాబట్టి ఈవెందో కాంగ్రెస్ పార్టీ కూడా చెప్తుంది, ఆంధ్రప్రదేశ్లో లేని కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చే ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తామని చెప్తారు. ప్రతి పార్టీ కూడా మేము అధికారంలోకి వస్తాం అని చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ అందుకు అనుగుణంగా నీ కార్యాచరణ ఏంది, నువ్వేం చేస్తున్నావు, గతంలో వచ్చిన ఓట్లే ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు, ఆ సీట్లో వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా ఇప్పుడు అన్ని కేసుల్లో ఇరుక్కోవడం జరిగింది. ఆ పార్టీని ఎలా కాపాడుకోవాలని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్న పెద్ద సమస్యగా మనం చెప్పొచ్చు.
Thank you sir.